వచ్చిన వాళ్ళు తక్కువ, ఉన్నోళ్ళు కుర్చీలు లేవు. నేను ఇటు మాట్లాడితే అటు ఉంది. మేము ఎక్కడ నిలబడి మాట్లాడి, ఇప్పుడు వీళ్ళందరూ నలుగురు మాట్లాడారు, ఎక్కడ నిలబడి మాట్లాడినట్టు ఏ మీటింగ్ కింద లెక్కది? బ్యాక్ డ్రాప్ పట్టుకుని మాట్లాడుకుంటున్నా. అసలు ఎలాంటి మీటింగ్ ఇలాంటి ఆన్లైన్ పెట్టుకోవడం ఏంటి? బయట టెంట్ వేసి ఏదో చేసి పెట్టాలి, దానికి ఒక బ్యాక్ డ్రాప్ కట్టాలి, అక్కడ ఇంజిన్లు పెట్టాలి, అవన్నీ వీడియోలు కవర్ చేసుకోవాలి. ఇది సీక్రెట్ యాప్. ఆ ఇంజిన్లో పక్కనుంటే బ్యాక్ డ్రాప్ ఉంటే ఆ పక్కనుంటే మేము అందరం మాట్లాడాలి. కళాకారులు అయినా సరే డబ్బులు తీసుకుని స్టేజ్ ఎక్కినా ఎదరు మనుషులు లేకపోతే కళాకారులు కూడా సరే ప్రోగ్రామ్ చేయలేరు. మళ్ళీ మనకు వచ్చిన పని ఎందుకు? మీరు చేస్తున్నది ఏంటి? బాధ్యత లేని పని ఏంటి? కరెక్ట్ కాదు కదా. అసలు ఆలోచన ఉన్నాడు ఎవడైనా సరే, ఇక్కడ మీ జిల్లా ప్రెసిడెంట్ ఉన్నాడు, అక్కడ మిగతా పెద్దలు ఉన్నారు, మా వెనకాతలేమో స్నాక్సా, ముందర టీపాయ్ అని పెట్టారా? ఏం పని ఇది? స్నాక్స్ ఇది అంటే ఇలా తినాలి, మేము ఇలా తీసుకొని ఇలా తింటుండాలన్నమాట. కనీసం టీపాయ్ అయినా వేయాలి కదా ఇక్కడ. బాధ్యత లేకుండా ఉద్యోగాలు చేయడం ఎందుకండి? ఎట్టపోయినా పర్లేదు, అవి ఇన్స్టాల్ చేసిన పనులు అయ్యి. ఇంటికాడ అలాగే భోజనం చేస్తాను రా, వీపన్ కదా భోజనం పెట్టుకుని, వీపన్ కదా భోజనం పెట్టుకుని భోజనం చేస్తాను రా. ఏం పని అది? అది కూడా నాలెడ్జ్ లేదా? ఈ ఉన్న 20 మందికి కుర్చీలు కూడా వేసుకోలేనప్పుడు మీరు ఏం బాధ్యత వహిస్తారు ఇక్కడ?